ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఏంటంటే మేమైతే మళ్ళీ ఇంట్లోనే చీరలు అమ్మడం అయితే స్టార్ట్ చేసిన. కరోనా కన్నా ముందు అయితే ఒక 2-3 సంవత్సరాలు అయితే మంచిగా అమ్మినాం. కరోనా రావడంతో నేనైతే మళ్ళీ హైదరాబాద్ పోలేకపోయినా, చీరలు అయితే తేయలేదు. అంతలో నాకు కొంచెం హెల్త్ కూడా ప్రాబ్లం రావడం వల్ల మొత్తానికే బంద్ చేసిన. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసిన. అంటే నేనైతే ఇప్పుడు కొంచెం కొద్దిగా తెస్తున్నా. మీరు నాకు మంచిగా సపోర్ట్ చేసినట్టయితే మళ్ళీ మంచి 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 చీరలు మరిన్ని ఇంకినైతే తెచ్చి మీకైతే చూపిస్తాను. ఇందులో అయితే 4 కలర్స్ ఉన్నాయి. అన్ని ఇట్లా నాలుగు నాలుగు కలర్లు అయితే ఉన్నాయి. ఈ చీరలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ అయితే క్వాలిటీ కూడా చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి అయితే చెక్స్ వచ్చినాయి. దీంట్లో లీవ్స్ అయితే వచ్చినాయి. ప్రతి చీరకైతే బార్డర్ అయితే ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలానే ఉంది. చూడండి ఎంత బాగుందో చీర అయితే. మనం కట్టుకున్నా కానీ చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యేటట్టు అయితే ఉంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకో ఇదైతే పళ్ళు, ఇది పింక్. ఇందులో 4 కలర్స్ అయితే ఉన్నాయి కదా. ఒకటి బ్లూ, ఇది వచ్చేసి అయితే రెడ్, ఇంకొక బ్లూ అయితే వాళ్ళు వేరే వాళ్ళు తీసుకెళ్ళారు. ఇంకో ఇందులో ఇప్పుడు కొత్తగా అయితే ప్రింటెడ్ శారీస్ అయితే వస్తున్నాయి కదా, అందులో ఇది కూడా ఒక కలర్. ఇది పికాక్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. పికాక్ కలర్కి పింక్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులోనే డార్క్ గ్రీన్కి లైట్ పెసర్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి అయితే డార్క్ బ్లూ, డార్క్ బ్లూకి గ్రీన్ బార్డర్. ఇది కూడా డార్క్ బ్లూకి రామా కలర్ బార్డర్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. ఇంకోటి వచ్చేసి ఇదైతే లైన్స్ వచ్చినాయండి, సిల్వర్ లైన్స్. ఇంకో ఈ మోడల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీనికి సిల్వర్ లైన్స్ వచ్చేసి చీర మొత్తం అయితే ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా మంచిగా ఉంది. దీనికి అయితే బ్లౌజ్ వచ్చి గోల్డ్ ప్రింట్తో వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ చీర క్లాత్ అయితే ఎలా ఉందో బ్లౌజ్ క్లాత్ కూడా అలానే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి. బ్లూ, పింక్ కాంబినేషన్, గ్రీన్, ఇదైతే వచ్చేసి మంచి వైన్ కలర్కి గ్రీన్ కాంబినేషన్.
ఇది మెంతి పిండి కలర్, మెంతి కలర్కి బ్లూ కాంబినేషన్. ఇంకోటి చాలా మంచి కాంబినేషన్, బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా బార్డర్ ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. ఇంకొక కలెక్షన్ అయితే చాలా బాగుంది ఇది కూడా. ఇది అయితే నేను ఫస్ట్ అయితే షార్ట్ వీడియో అయితే పెట్టినాను. ఇవి కూడా 4 కలర్లు అయితే ఉన్నాయి చూడండి. షార్ట్ వీడియోలో కూడా మొత్తం చీర అయితే ఎలా ఉందో మొత్తం విప్పి చూపించాను. ఇంకో కలంకారీ మోడల్, ఇవైతే చాలా బాగున్నాయి డైలీ యూస్కి. ఇవి కూడా వచ్చేసి కలంకారీ మోడల్. దీంట్లో బ్లౌజ్ అయితే మనకు రెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. చీర మొత్తం ఒకేలా ఉంటుంది, కాకపోతే బ్లౌజ్ అనేది రెడ్ వస్తుంది. దీనికి మళ్ళీ పళ్ళు కూడా సపరేట్గా ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ అయితే వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది ఈ క్లాత్. డైలీ యూస్కి మనకి చాలా బాగా యూజ్ అవుతున్నాయి ఈ చీరలు అయితే. ఇందులో అయితే ఎక్కువ క్రీమ్ అయితే చాలా బాగా కడుతున్నారు. ఇందులో ఈ కలర్ కూడా ఉంది, ఇందులో ఆఫ్ వైట్ కూడా ఉంది. చాలా బాగా ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, మరి ఓకేనా? నాకైతే చీరలు అయితే చాలా మంచిగా అనిపించినాయి, అందుకనే మీకు కూడా నచ్చుతాయని నేనైతే తెచ్చినాను. చీరలు నచ్చినట్టయితే లైక్ చేసి మాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబర్లు అందరూ మా వీడియోలు అయితే చూడట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ మా వీడియోలు చూడండి, మరింత ముందుకు మమ్మల్ని అయితే తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. సరేనా మరి, మా CK collection నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.